ఇటీవల జరుగుతున్న సంఘటనలు చూసి పెళ్లి చేసుకోవాలన్నా మగవాడు భయపడే పరిస్థితి, అలాగే పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్మయ్య మేము బతికి బట్ట కట్టాం, మొన్నైతే ఇదే పరిస్థితిలో ఒక భర్తను ఆ భార్య చంపేసింది అనుకునే పరిస్థితి. తాజాగా ఇప్పుడు అదే ఒక భర్త తాజాగా పెళ్ళి అయిందట. హనీమూన్కి కూడా వెళ్దాం అనుకున్న టైంలో పెళ్ళి అయిన తర్వాత భార్య అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. అయితే అతను తొందరపడి అయ్యో నా భార్య కనిపించట్లేదు అని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే తర్వాత వేరే తన ప్రియుడితో ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చి సరెండర్ అయిందట. నేను ఇతనితోనే ఉంటాను, ఆ పెళ్లి చేసుకున్న భర్త నాకు వద్దు అనేది. వీళ్ళ హనీమూన్ వెళ్ళడానికి కూడా ఏర్పాటు చేసుకున్నారట ఈ పెళ్ళైన దంపతులు. భార్య ఇలాగ వెళ్ళిపోయిందని తెలుసుకుని అతను చెప్పిన మాట ఏంటంటే, అమ్మయ్య నేను బతికి పడ్డాను, బతికి బయటపడ్డాను, నా భార్య చేతిలో నేను చనిపోలేదు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేయండి అంటూ అతను సంబరం చేసుకున్నాడట. ఇది ఎక్కడ జరిగిందంటే ఉత్తరప్రదేశ్లోని బదాయూ జిల్లాలో పెళ్ళయ్యాక పట్టుమని పది రోజులు కూడా భర్త కాపురం చేయని ఓ యువతి తన ప్రియుడితో వెళ్ళిపోయింది. ఇందౌర్ వ్యాపారవేత్త రాజా రఘువంశీని ఆయన భార్య సోనం ఇటీవల హనీమూన్ పేరుతో మేఘాలయకు తీసుకెళ్లి ప్రియుడి సాయంతో దారుణంగా హత్య చేసిన విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగా కలకలం రేపిన ఈ ఘటనను గుర్తు చేసుకుంటూ తనకు రఘువంశీ గతి పట్టనందుకు సంతోషంగా ఉంది అంటూ ఆ బదాయూ యువత భర్త ఎవరైతే ఉన్నారో సునీల్ అంట ఆయన పేరు, ఆయన చాలా సంబరపడ్డాడట. తన్న కూడా ఇలాగా హనీమూన్ కని తీసుకెళ్ళి అతని ప్రియుడితో తనను చంపేయలేదు, అందుకు సంతోషం వచ్చి పోలీసులకి పోలీసుల ముందు వచ్చి కూర్చుంది తన ప్రియుడితో, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయండి నాకు ఇంకా చాలు అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడట. అంటే తన ప్రాణాలతో ఉన్నాడు. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ ఇవే జరుగుతున్నాయి. ఇష్టం లేకపోతే పెళ్ళి ఇష్టం లేకపోతే ముందే చెప్పేస్తే వాడు బతుకుంటాడు, ఎందుకు అనవసరంగా వాడి ప్రాణంతో చెలగాటం ఆడడం. హనీమూన్ కని అక్కడికెక్కడికని తీసుకెళ్ళి ముందే ప్రియుడిని అక్కడికి రమ్మని చెప్పి వీడిని అక్కడ చంపేసి పాతి పెట్టేయడమో కాలువలో పడేయడమో ఏదో చేసేసి వీళ్ళు సైలెంట్గా వచ్చేస్తున్నారు. మొన్న అలాగే కదా సోనం అనే మేఘాలయ కొండల్లో ఇప్పుడు ఆ సీన్ కూడా మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారట, ఎలా చంపేశారు ఏంటి అనేది. సో ఏది ఏమైనా ఇప్పుడు ఈ ఘటనలో మాత్రం భర్త సేఫ్, అలాగనే భార్య కూడా సేఫ్. కాకపోతే పెళ్లి పెటాకులైంది, ఆయన మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటాడు ఏంటో తర్వాత విషయం. కాకపోతే ఆయన అదే మొత్తానికి ఇతను ఇతను కూడా నైనితాల్కి వెళ్ళి హనీమూన్ చేసుకుందామని ప్లాన్ చేశారట. ఇంకా నయం ఆయన హనీమూన్కి వెళ్ళలేదు, నువ్వు వెళ్తే నా పరిస్థితి కూడా ఎలాగే ఉండేదేమో, నా జీవితం నాశనం కాకుండా బతికి బయటపడ్డాను నేను, రఘువంశీలాగా నాశనం కాలేదు నా జీవితం అని చెప్పి సంతోషించాడట. వాళ్ళిద్దరినీ కూడా పెళ్లి చేసుకోమనండి బాబు, నాకెందుకు ఆ భార్య, నేను నాకు ఈ గోల వద్దన్నాడట. అంటే చాలామంది ఇప్పుడు భర్తలు ఇంకా కోర్టులకు వెళ్ళరు, నా భార్య నాకు అన్యాయం చేసిందని చెప్పి గగ్గోలు పెట్టరు, నేను సావకుండా బతుకున్నాను చాలు నా భార్య చేతిలో అనుకునే పరిస్థితి వచ్చేసింది.